దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో స్వామివారికి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదంటారు ఎందుకు? మీరు ఒక దేవాలయంలోకి వెళ్తున్నారు అనుకుందాం. వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో అనేక రకములైనటువంటి విభాగములు, అంగములు ఉంటాయి. ముఖద్వారం ఉంటుంది, బలిపీఠం ఉంటుంది, ధ్వజస్తంభం ఉంటుంది. ఏ స్వామివారు ఉంటారో ఆ స్వామివారికి తగ్గినటువంటి వాహనం కూడా ఉంటుంది. విష్ణుమూర్తి ఉన్నారనుకోండి, ఎదురుగా గరుడాల వారు ఉంటారు. ఈశ్వరుడు ఉన్నారనుకోండి, ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. గణపతి ఉన్నారనుకోండి, ఎదురుగా మూషికుడు, మూషిక వాహనం ఉంటుంది. ఇట్లా ఏ స్వామివారు ఉంటారో ఆ స్వామివారికి సంబంధించినటువంటి వాహనం ఉంటుంది. మనము సహజంగా చాలా మంది చేసేటువంటి పొరపాటు, తప్పు ఏమిటంటే, ఉదాహరణకి మీకు అర్థమయ్యేట్టుగా చెప్తాను. ఎదురుగా ఈశ్వరుడు, ఆయనకు ఎదురుగా ఆయన వాహనమైనటువంటి నందీశ్వరుడు ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలో నుంచి తిరగడం కానీ ప్రదర్శన చేయడం కానీ చేయకూడదు. అంటే ఎదురుగా వాహనం ఉన్నప్పుడు స్వామివారి యొక్క ప్రసరణ అంతా కూడా వాహనం మీద పడుతూ ఉంటుంది. దాని మధ్యలో అంతరాయం కలిగించకూడదు. అందుకే ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా వాహనము ధ్వజస్తంభం కలుపుకుని ప్రదక్షిణ చేయాలి. అంతేకాని రామచంద్ర స్వామి దేవాలయం ఉందనుకోండి, ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలోంచి ప్రదక్షిణ చేయకూడదు, ఆ మధ్యలో నుంచి వెళ్ళకూడదు. విష్ణుమూర్తి దేవాలయం ఉందనుకోండి, ఎదురుగా గరుడాల వారు ఉంటారు, వాళ్ళిద్దరి మధ్యలో చేయకూడదు. అందువలన ఏంటంటే ఎప్పుడు కూడా మీరు దేవాలయంలోనే కాదు, ఇంట్లోనే ఇంట్లో అయినా సరే, మీరు వ్రతం చేసినా సరే, అభిషేకం చేసినా సరే, ఒక పక్కకు నిలబడి మాత్రమే చేయాలి. వీలైనంత వరకు స్వామివారికి కుడివైపు ఉండేట్టుగా మీరు చూసుకోవాలి. స్వామివారికి కుడివైపు, మీకు కుడివైపు కాదు, జాగ్రత్తగా ఆలోచించండి మీరు. అంటే మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు మీకు మీరు మీ చేతికి ఎడమవైపు ఉండేట్టుగా చూసుకుంటే ఆటోమేటిక్గా స్వామివారికి కుడివైపు అవుతాం. ఎడమ చేయి అంటే లెఫ్ట్ హ్యాండ్. అంటే స్వామివారికి కుడివైపు ఉండవలసినటువంటి ప్రథమ లక్షణం అది భక్తుడిలో. ఇక అర్చక స్వామివారు ఉంటారు కదా, అర్చక స్వామివారికి తప్పదు, ఆయన అక్కడ ఇక్కడ తిరుగుతూ అర్చన చేస్తూ, అభిషేకం చేస్తూ, హారతిస్తూ, కొబ్బరికాయ కొడుతూ ఇవన్నీ చేయాలి. వాళ్ళకి తప్పదు అక్కడ విధులు. వాళ్ళు కూడా వీలైనంత వరకు జాగ్రత్తగానే ఉంటారు. మరీ కొన్ని సందర్భాల్లో మాత్రం వాళ్ళు కొద్దిగా పక్కగా జరిగి వస్తూ ఉంటారు. అంతేకాని వాళ్ళు కూడా ఈ విధుల నుంచి ఎక్కడా కూడా వాళ్ళు కూడా ఇట్లా అతిక్రమించి వాళ్ళు కూడా తిరుగుతూ ఉండరు.
అందువల్ల ఎప్పుడు కూడా స్వామివారికి ఎదురుగా ఉండేటువంటి వా స్వామివారి వాహనానికి మధ్యలో ఉండి నమస్కారం చేయకూడదు, అది దోషం. అందువల్ల ఆ యొక్క స్వామివారికి ప్రదక్షిణ చేసినప్పుడు, దేవాలయంలో స్వామివారి ప్రతిష్ఠ జరిగినప్పుడు స్వామివారి కింద ఒక యంత్ర ప్రతిష్టాపన చేస్తారు. చేసినప్పుడు వారిలో కొంత శక్తి ప్రవేశిస్తుంది. ప్రవేశించినప్పుడు ఆ శక్తి ప్రవేశించడమే కాకుండా ఈ ఆకాశంలో ఉన్నటువంటి పాంచభౌతికమైనటువంటి పంచభూతాత్మకమైనటువంటి శక్తి, కాస్మిక్ పవరు ఆ శిఖరం నుంచి స్వామివారికి ప్రసరణ అవుతుంది. అది మీరు ఎక్కడున్నా మీకు వస్తుంది. స్వామివారి ప్రదక్షిణ చేస్తున్నా మీలో మీకు మీకు మీలో ప్రవహిస్తూ ఉంటుంది. స్వామివారికి పక్కన నిలబడ్డా వస్తుంది. అటువంటి ఎదురుగా నిలబడ్డం ఎందుకు? అవసరం లేదు కదా. అందువల్ల వీలైనంత వరకు, అసలు వీలైనంత వరకే కాదు, ఖచ్చితంగా స్వామివారికి కుడివైపు భాగంలో ఉండి నమస్కారం చేసుకోవడం అనేటువంటి అత్యుత్తమమైనటువంటి మార్గం.